War two release కాకముందు సినిమాపై చాలా అంచనాలు నెలకొన్నాయి. ఎందుకంటే యష్రాజ్ ఫిలిమ్స్ ఈ మూవీకి నాలుగు వందల కోట్ల బడ్జెట్తో భారీగా నిర్మించింది. ఇక Greek god Hrithik Roshan, young tiger N T R ఇద్దరు కలిసి నటిస్తున్న చిత్రం కాబట్టి హైప్ తారాస్థాయికి చేరింది. ఈ మూవీతో NTR బాలీవుడ్ మార్కెట్ మరింత పెరిగిపోతుందని ట్రేడ్ వర్గాలు అంచనాలు వేశాయి. ఇక NTR ఫ్యాన్స్ వార్ టూపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వార్ టూ టీజర్ రిలీజ్ అయినప్పుడే కొంత నెగిటివ్ స్ప్రెడ్ అయింది. కేవలం గ్రాండియర్ చూపించడం కోసమే టీజర్ కట్ చేసినట్టుందని విమర్శించిన వారున్నారు. స్టోరీ ఎమోషన్పై మేకర్స్ దృష్టి పెట్టారా అని అనుమానపడ్డారు. అయితే అది టీజరే కదా, సినిమా చూద్దాంలే అని సరిపెట్టుకున్నారు. ఇక ట్రైలర్ వచ్చేసిన తర్వాత NTR ఫ్యాన్స్ ఖుషి అయ్యారు. సిక్స్ ప్యాక్స్తో NTR లుక్స్, డైలాగ్స్ అదిరిపోయాయంటూ తెగ సంబరపడిపోయారు. ఫైనల్గా సినిమా రిలీజ్ అయింది. సినిమా ఫ్లాప్గా మిగిలింది. పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి తిరిగి రాలేదు. నాలుగు వందల కోట్లతో సినిమా తెరకెక్కిస్తే ఓవరాల్ రన్లో మూడు వందల యాభై కోట్లు సాధించి ఆగిపోయింది వార్ టూ. ఇది NTR నటించిన తొలి హిందీ చిత్రం. స్ట్రైట్ బాలీవుడ్ మూవీ చేసి NTR కు నిరాశే ఎదురైంది. త్రిబుల్ ఆర్తో బాలీవుడ్లో క్రేజ్ తెచ్చుకున్న NTR ఆ తర్వాత దేవరాతో కూడా నార్త్లో మంచి కలెక్షన్లు రాబట్టాడు. దేవరా హిందీ వర్షన్కు డివైడ్ టాక్ వచ్చినా కానీ అరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. కానీ NTR నటించిన స్ట్రైట్ హిందీ చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద డీలా పడింది. NTR కంటే ముందు రామ్ చరణ్ స్ట్రైట్గా ఒక హిందీ చిత్రం తీస్తే ఇదే రిజల్ట్ వచ్చింది. జంజీర్ రీమేక్తో చెర్రీకి కూడా షాక్ తగిలింది. అంతేకాదు, నాగచైతన్య చేసిన first Hindi movie Laal Singh Chaddha result కూడా తేడా కొట్టింది. బాలీవుడ్ సినీ క్రిటిక్ అని చెప్పుకునే కమల్ ఆర్ ఖాన్ వార్ టూపై సంచలన కామెంట్స్ చేశారు. అవి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తాను చేసిన పోస్టర్లో NTR ని కూడా ప్రస్తావించారు కమల్. NTR కెరీర్ హిందీ మూవీస్లో ముగిసినట్టే అని రాసుకొచ్చారు. దాంతో NTR ఫ్యాన్స్ కమల్పై ఫైర్ అయ్యారు. ఖాన్పై అటాక్ మొదలైంది. అయితే అసలు విషయం ఏంటంటే కమల్ ఆర్ ఖాన్ కామెంట్స్ గురించి బాలీవుడ్ అస్సలు పట్టించుకోదు. అక్కడి స్టార్స్, ఫ్యాన్స్ ఎవరు ఖాన్ని కనీసం గమనించరు కూడా. ఎందుకంటే ఎప్పుడు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతుంటారు. తనకి తానే క్రిటిక్గా చెప్పుకుంటూ ఉంటారు. సో అదే విషయం. ఒక సినిమా ఫ్లాప్ అయితే ఎవరి కెరియర్ అయినా ఎందుకు నాశనం అవుతుంది? ఖాన్వి ఫూలిష్ కామెంట్స్, వాటిని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.